హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. Today video వచ్చేసి మా అక్క వాళ్ళ పాప చేసిన పెరుగు తాలింపు అండి. అదే dhadojanam ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ముందుగా రైస్ని అయితే తీసుకోవాలి. రైస్ని తీసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. అందులోకి తగినంత పెరుగు వేసుకొని అయితే కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అయితే రైస్ని అయితే కలుపుకోవాలండి. అక్కడ రైస్ అయితే కలుపుకుంటుంది. తర్వాత తాలింపు అయితే చేసుకుందాము. తాలింపు కోసం అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. తాలింపు దినుసులు ఎర్రగా వేపుకోవాలి. తాలింపు దినుసులు వేగిన తర్వాత అందులోకి అయితే ఎండుమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేగిన తర్వాత అందులోకి అయితే తగినంత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. తాలింపు అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఈ తాలింపు తీసుకుని మనం ముందుగా కలుపుకున్న రైస్లోకి అయితే వేసుకుందాము. నాకు 4 డేస్ నుంచి అయితే హెల్త్ అయితే బాగోలేదండి. నేను వీడియోస్ అయితే చేయట్లేదు. మా పిల్లలైతే నాకు సపోర్ట్గా ఉండి అయితే వీడియోస్ అయితే చేస్తున్నారు. అవే వీడియోస్ని అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. చూసారు కదా, తాలింపునైతే మనం కలుపుకున్న రైస్లో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రైస్ మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. ఇలా సమ్మర్లో చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.